Hi friends, welcome to our channel. నేను మీ భాను. ఈరోజు వీడియోలో తక్కువ టైంలో బియ్యపిండి చెక్కలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇలా చేస్తే ఎక్కువ శ్రమ లేకుండా ఎన్ని చెక్కలైనా చేసేయచ్చండి. చెక్కల తయారీ కోసం మిక్సీ జార్లోకి మనం తినే కారాన్ని బట్టి ఐదు పచ్చిమిర్చిని, రెండించుల అల్లం, కొంచెం ఉప్పు వేసి నీళ్లు వేయకుండా ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. ఒక గిన్నెలోకి అర కేజీ పొడి బియ్య పిండిని కప్పు కొలతలతో మూడు కప్పులు అయ్యాయండి. ఈ పొడి బియ్య పిండిని వేసుకుని జల్లించుకోవాలి. ఇలా పిండిని మొత్తం జల్లించుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ వాము, రెండు స్పూన్ల జీలకర్రను, పిడికెడు కరేపాకును సన్నగా కట్ చేసి వేసుకోండి. రెండు గంటలు నానబెట్టిన రెండు స్పూన్ల శనగపప్పు వేసుకోండి. రెండు గంటలు నానబెట్టిన రెండు స్పూన్ల పెసరపప్పు వేసుకోండి. మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ ఉప్పు వేసి పావు టీ స్పూన్ పసుపు వేసుకుని వీటన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వేడి చేసిన నెయ్యి రెండు స్పూన్లు వేసుకొని, మీ దగ్గర నెయ్యి లేకపోతే బటర్ కానీ వేడి చేసిన నూనె కానీ వేసుకోవచ్చు. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా పిండిని పట్టుకుని చూస్తే ఉండలాగా కట్టాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. చపాతీ పిండి కంటే గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పైన కొంచెం నూనె రాసుకుని మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చెక్కలు తయారు చేసుకుందాం. కొంచెం పిండి ముద్దను తీసుకుని ఇలా రోల్లాగా చేసుకుని చెక్కలు చేయటానికి చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తాం కదండి, అలా కాకుండా పిండిని ఇలా రోల్ చేసి చేసామనుకోండి త్వరగా తయారు చేసుకోవచ్చు. ఇలా రోల్ చేసి పిండి అతుక్కోకుండా చాకికి కొంచెం నూనె రాసుకుని ఒక ఇంచు గ్యాప్తో కట్ చేసుకోండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసి చేయటం కన్నా ఇలా చేస్తే తక్కువ టైంలో తయారు చేసేసుకోవచ్చండి. మొత్తం పిండితో ఇలా చేసిన తర్వాత మనం బట్టలు కొన్నప్పుడు ఇలాంటి కవర్స్ వస్తాయి కదండి, కవర్స్ని ఒకసారి క్లీన్ చేసుకుని కొంచెం నూనె వేసుకుని కవర్ అంతా నూనెని రాసుకుని మనం కట్ చేసుకున్న పిండి ముద్దని కొంచెం గ్యాప్ వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. దాని మీద ఇంకో కవర్ పెట్టుకుని ఫ్లాట్గా ఉండే ఒక గిన్నెని తీసుకోండి. ఇలా లైట్గా నొక్కినట్టు ప్రెస్ చేయండి. తర్వాత సమానంగా రౌండ్ షేప్ లాగా వచ్చేలాగా చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా చేయండి. రౌండ్ షేప్ వచ్చేలాగా లైట్గా ప్రెస్ చేస్తున్నట్టు చేయండి. ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా గిన్నెని తిప్పుతూ ఇలా చేయండి. ఇలాగే అన్నిటినీ తయారు చేసుకోండి. డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా హీట్ అయ్యిందండి. వేడిగా ఉన్న ఆయిల్లో సరిపడినన్ని చెక్కలు వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకవైపు బంగారు రంగు వచ్చిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకోండి. ఇలాగే మొత్తం అన్నిటినీ ఫ్రై చేసి తీసుకుంటే తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా ఎంతో రుచిగా ఉండే కరకరలాడుతూ తినే కొద్దీ తినాలనిపించే పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయాయండి. వీటిని ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు తినేయచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching.